అగ్ర హీరోగా, అత్యధిక పారితోషికం తీసుకోగల హీరోగా కొనసాగుతూ కూడా ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఆర్థికంగా నష్టపోయినా సరే రాజకీయంగా తన పాత్ర పోషించి ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం గత ప్రభుత్వ హయాంలో అన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొని పోరాటం చేసి నిలబడి జగన్మోహన్ రెడ్డిని ఓడించి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావటంలో ప్రధాన పాత్ర పోషించారు. అనేక సార్లు Pawan Kalyan గారు చెప్పారు, పార్టీ నడపటానికి నేను సినిమాలు చేస్తున్నాను, సినిమాలు చేయాల్సి వస్తుంది అని. అంటే ఆర్థిక ప్రయోజనాలు కూడా చూసుకోకుండా, లాభం చూసుకోకుండా జనం కోసం, అలాగనే జనసేన పార్టీ కోసం, ఈ రాష్ట్రం కోసం నిస్వార్థంగా పనిచేస్తున్న Pawan Kalyan గారి OG సినిమా విజయవంతం అవ్వాలని, మెగా అభిమానులే కాకుండా సినిమా అభిమానులందరికీ ఈ సినిమా నచ్చుతుందని, ఇలాంటి సినిమాల ద్వారా ప్రజాసేవలోను సినిమా రంగంలోను Pawan Kalyan గారు ఇంకా ఉన్నత స్థానాలకు వెళ్ళాలని ఒక మెగా అభిమానిగా ఈరోజు నేను కోరుకుంటున్నాను.